Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలోని రాజ్యాంగ ప్రవేశిక, రాజ్యాంగం విశిష్ట లక్షణాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. రాజ్యాంగ ప్రవేశికలోని అంశాలు ప్రత్యక్షంగా అమలు కావని, వాటిని అమలు చేయాలంటే పార్లమెంటు చట్టాలను రూపొందించాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా పేర్కొంది? Answer Charanlal Sahu versus Union of India. సామాజిక ప్రజాస్వామ్యం పునాదిగా లేకుంటే రాజకీయ ప్రజాస్వామ్యానికి మనుగడ లేదు అని 1949 నవంబర్ 25న రాజ్యాంగ సభలో ఎవరు వ్యాఖ్యానించారు? Answer doctor BR Ambedkar. మా తరహా సామ్యవాదం మాకు ఉందని ఎప్పుడో చెప్పాం. అవసరమైన రంగాలను మాత్రమే జాతీయం చేస్తాం. కేవలం జాతీయం చేయడమే సామ్యవాదం విధానం కాదని వ్యాఖ్యానించిన ప్రధాని ఎవరు? ఆన్సర్ ఇందిరాగాంధీ. న్యాయ సమీక్ష అనేది రాజ్యాంగ మౌలిక నిర్మాణంలో అంతర్భాగమని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా పేర్కొంది? Answer Minerva Mills versus Union of India. Professor J Shivak ప్రకారం ప్రవేశికను ఏ పద్ధతి ద్వారా అధ్యయనం చేయవచ్చు? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడిన విధానాలన్నిటి ద్వారా. రాజ్యాంగ ప్రవేశికలో గణతంత్ర అనే భావనను రాజ్యాంగ నిర్మాతలు ఏ దేశ రాజ్యాంగం నుంచి గ్రహించారు? Answer French. 1950 జనవరి 26న జరిగిన భారతదేశ గణతంత్ర దినోత్సవానికి అతిథిగా ఎవరు హాజరయ్యారు? Answer doctor Sukarno, Indonesia. రాజ్యాంగ సభలో ప్రవేశికను ఓటింగ్కు ప్రవేశపెట్టినప్పుడు ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగమని ఎవరు వ్యాఖ్యానించారు? Answer doctor Babu Rajendra Prasad. విద్యాసంస్థల్లో మత విలువ బోధన లౌకిక తత్వానికి వ్యతిరేకం కాదని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా 2002లో ప్రకటించింది? Answer Arun Roy versus Union of India. ఆశయాల తీర్మానం ఆధారంగా రాజ్యాంగ పరిషత్తులో ప్రవేశికను ఎవరు ప్రతిపాదించారు? Answer Benagala Narasingarao. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. గతంలో జరిగిన అన్యాయాలను గుర్తిస్తూ ఉన్నాం. దేశంలో స్వాతంత్రం, న్యాయం కోసం పోరాడిన వాళ్ళను సన్మానిస్తున్నాం. దేవుడు ప్రజలను రక్షించునుగాక అని ఏ దేశ రాజ్యాంగ ప్రవేశికలో పేర్కొన్నారు? ఆన్సర్ దక్షిణాఫ్రికా. ఈ భూమి అంతటా స్వేచ్ఛ వెళ్ళి విరయాలని కోరుకుంటున్నాం అని ఏ దేశ రాజ్యాంగ ప్రవేశికలో పేర్కొన్నారు? Answer Japan. Nepal మధ్యంతర రాజ్యాంగ ప్రవేశికను ఏ విధంగా ప్రకటించారు? ఆన్సర్ 2063, 2007.
భిన్నత్వంలో ఏకత్వంగా ఇక్కడ నివసిస్తున్న వాళ్ళందరికీ ఈ దేశం చెందుతుందని విశ్వసిస్తున్నాం అని ఏ దేశ రాజ్యాంగ ప్రవేశికలో పేర్కొన్నారు? ఆన్సర్ దక్షిణాఫ్రికా. కింది వాటిలో భారత రాజ్యాంగ మౌలిక లక్షణానికి సంబంధించి సరైనది తెలపండి అని అడిగాడు. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మిమ్మల్ని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మధ్యకాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా స్టేట్మెంట్ రూపంలో కానీ మ్యాచ్ the following రూపంలో కానీ సరైనదేదో సరికాందేదో తెలుపమని అడుగుతున్నాడు. అభ్యర్థులు గమనించి ఆన్సర్ చేయగలరు. ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే ఇవ్వబడిన స్టేట్మెంట్స్ అన్నీ కూడా సరైనవి. కింది వాటిలో సరైనది తెలపండి అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే మొదటి 3 స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. భారత రాజ్యాంగంలోని ఏకకేంద్ర లక్షణానికి సంబంధించి సరికానిది తెలుపమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ స్వయం ప్రతిపత్తి గల న్యాయ వ్యవస్థ అనేది సరికానిది. కింది వాటిలో భారత రాజ్యాంగంలో ఉన్న సమాఖ్య లక్షణానికి సంబంధించి సరికానిది అడిగాడు. ఇక్కడ ఆన్సర్ దేశాధినేత అయిన రాష్ట్రపతి రాష్ట్రాల గవర్నర్లను నియమించడం అనేది సరికానిది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 326 ప్రకారం సార్వజనీన వయోజన ఓటు హక్కు పొందేందుకు నిర్ణీత వయస్సు నిండిన వారందరికీ అవకాశం కల్పిస్తూ ఏ రకమైన వివక్ష నిషేధించారు? ఆన్సర్ పైవన్నీ. కింది వాటిలో వయోజన ఓటు హక్కుకు సంబంధించి సరైనది తెలుపమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే ఏ, బి, డి మాత్రమే సరైనవి. రాజ్యాంగంలో భారత న్యాయ వ్యవస్థకు సంబంధించి సరైనది తెలపండి అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. కింది ఏ దేశం తమ దేశ పౌరులకు ద్వంద్వ పౌరసత్వాన్ని కల్పిస్తుంది? ఆన్సర్ అమెరికా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రూపొందించే శాసనాలు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంటే అవి చెల్లవని న్యాయస్థానాలు ప్రకటించడాన్ని ఏమంటారు? ఆన్సర్ న్యాయ సమీక్ష అంటారు. ఏకకేంద్ర ప్రభుత్వం వల్ల కలిగే దోషం నష్టాన్ని గుర్తించండి అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే ఏ, బి, సి మాత్రమే సరైనవి. ఒక విశాలమైన వ్యవస్థలో భాగం కావడానికి అనేక చిన్న రాష్ట్రాలు తమ అధికారాన్ని వదులుకొని ఉద్దేశపూర్వకంగా చేరడాన్ని సమాఖ్య అంటారు అని ఎవరు వ్యాఖ్యానించారు? Answer Montesquieu. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. సమాఖ్య ప్రభుత్వం వల్ల కలిగే లాభానికి సంబంధించి సరికానిది తెలుపమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే బలమైన కేంద్ర ప్రభుత్వాన్ని కొనసాగించవచ్చు. సమాఖ్య ప్రభుత్వంలోని దోషం నష్టాన్ని గుర్తించండి అని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ మొదటి 3 సరైనవి. Thank you friends. ఇవి ఇండియన్ పాలిటీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. Please like, share and subscribe to my channel. Thank you very much.